నమస్తే ఫ్రెండ్స్, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మేము ఈ రథసప్తమి పండుగని సూర్యుని జన్మదినంగానే కాకుండా కోడళ్ళ పండుగగా జరుపుకుంటాము. అపార్ట్మెంట్లో అయినా కూడా ఉన్న కొద్దిపాటి ఈ వాకిలిలో మా పిన్ని రథం ముగ్గు వేసేసింది. ఇలా పొద్దున్నే బాబాయ్ కోసం బ్రేక్ఫాస్ట్ మరియు లంచ్ తయారు చేసి బాక్స్ పెట్టి తనని వర్క్కి పంపించేశాక నా కోసం, నాన్న కోసం మరియు నానమ్మ కోసం బ్రేక్ఫాస్ట్లు తయారు చేసి అప్పుడు కానీ మా అమ్మ మరియు పిన్ని రథసప్తమి పూజా కార్యక్రమానికి సిద్ధమయ్యారు. మాకు సంక్రాంతికి ఉన్నట్టుగానే ఈ రథసప్తమి కూడా నోములు ఉంటాయి. కాకపోతే పండ్లు, చాక్లెట్లు, స్వీట్లు ఇలాంటివి నోముకుంటారు. ఈసారి అమ్మ చాకోరోల్స్ మరియు బత్తాయిలు నోముకుంటే పిన్ని రేగిపళ్ళు మరియు చాకోరోల్స్ నోముకుంది. మొదటగా దేవుడి పూర్తి పూజ అంటే పులకాపు చేసి నైవేద్యాలు అవి సమర్పించి మళ్ళీ గౌరమ్మను పెట్టుకొని గౌరమ్మను పూజించుకొని నోముల దగ్గర కూడా మళ్ళీ గౌరమ్మలు పెట్టి గౌరమ్మల్ని పూజించి వాటికి కూడా నైవేద్యాలు సమర్పించి కొంగు అంచుకి పదమూడు సార్లు పసుపు కుంకుమలు అంటించి ఈ విధంగా నోముకుంటారు. సంక్రాంతికి ఒక్కో నోములో పదమూడు వస్తువులు పెట్టినట్టే ఇప్పుడు కూడా పదమూడు పండ్లు, పదమూడు చాకో రోల్స్ పెట్టి పదమూడు సార్లు మెయిన్ గౌరమ్మని మరియు నోము గౌరమ్మని ఇలా మొక్కుతూ నోముకుంటారు. నోము అయ్యాక మళ్ళీ పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు సమర్పించి హారతి ఇచ్చి చేసిన అలంకారం అంతా చూసుకోమని దర్పణం, అదేనండి అద్దం చూపించి అదే అద్దంలో వీళ్ళు కూడా తమ మొహాలను దర్శించుకొని ఆత్మ ప్రదక్షిణం చేసి పూజను ముగిస్తారు. సంక్రాంతి నోములు పంచినట్టుగా పద్ధతిగా ఈ రథసప్తమి నోములు ఏమీ స్పెసిఫిక్గా పంచరు. కాకపోతే ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తుంటారు, లేదా ఇంట్లో ఎవరో ఒకరు తినేస్తుంటారు. రథసప్తమి రోజు చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించి చిక్కుడుకాయ కూరను మాత్రం ఖచ్చితంగా వండుతారు. కొంతమంది చిక్కుడుకాయలతో రథాన్ని చేస్తారు, కానీ మాకు అలాంటి పద్ధతి ఏమీ లేదు. ఈసారి అందరి మెడికల్ కండిషన్స్, వయసులు, ఆరోగ్యాల రీత్యా పెద్దగా వెరైటీ వంటలు ఏం చేసుకోకుండా సాధారణంగా వంటకాలే చేసుకున్నాము. మా అమ్మ పేరు నాగమణి, మా పిన్ని పేరు శోభారాణి, ఇక మా నానమ్మ పేరు వజ్రమ్మ. తను నైంటీ ప్లస్ ఇయర్స్ ఉంటుంది. ఖచ్చితంగా తన పుట్టిన తేదీ రికార్డు తెలియదు, కానీ నైంటీ ప్లస్ ఇయర్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈ ఇద్దరు కోడళ్ళు తమ పూజ నోము అనంతరం వాళ్ళ అత్తగారికి, అదేనండి మా నాన్నమ్మకి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. రథసప్తమికి గవర్నమెంట్ హాలిడే అంటూ ఏమీ ఉండదు కాబట్టి బయట అంత సందడిగా కనబడదు. కాకపోతే మీరు మీ ఇళ్లల్లో ఈ రథసప్తమి పండుగను వేడుకను ఎలా చేసుకున్నారనేది కమెంట్ చేయండి. మీరందరూ చాలా సంతోషంగా ఉండాలి, ఆరోగ్యాన్ని ఆ సూర్య భగవానుడు మీ అందరికీ ప్రసాదించాలని కోరుకుంటున్నాను. Please like, comment, share on this video and follow and subscribe our social media networks. Thanks for watching. Bye bye. Take care. Enjoy.